మేమంతా సిద్ధం కార్యక్రమంలో భాగంగా విజయవాడలో బస్సు యాత్ర చేసిన ఏపీ సీఎం జగన్ పై రాయి దాడి జరిగింది. దీనిపై అధికార విపక్షాల మధ్య జరిగిన యుద్ధం అంతా ఇంత కాదు. రాయి దాడి తర్వాత జగన్ నుదుటిపై గాయమైంది. ఆయనపై రాయి దాడి జరిగి దాదాపు రెండు వారాలు అవుతుంది. ఆ దాడి తర్వాత ఫస్ట్ ఎయిడ్ చేసిన డాక్టర్లు జగన్ తలకు బ్యాండేజ్ కట్టారు. నుదుటిపై రెండు కుట్లు కూడా వేశారని చర్చ జరిగింది. ఆ తర్వాత నుంచి ప్రతి సభలో బ్యాండేజ్ తోనే కనిపించారు జగన్. ఆ బ్యాండేజ్ తోనే మేమంతా సిద్ధం రోడ్ షోలు సభల్లో పాల్గొన్నారు. అయితే ఆ తర్వాత బ్యాండేజ్ మీద కూడా విపక్షాల సెటర్లు వినిపించాయి. దెబ్బ తగిలి రెండు వారాలు అవుతున్నా బ్యాండేజ్ ఇంకా ఎందుకు అంటూ విమర్శలు గుప్పించారు కొందరు. అయితే వైసీపీ మేనిఫెస్టో విడుదల సమయంలో జగన్ బ్యాండేజ్ తీసేసి కనిపిస్తున్నారు. ఓ దశలో జగన్ సోదరి డాక్టర్ సునీతారెడ్డి కూడా బ్యాండేజ్ తీసేయాలని సూచించారు. ఇన్ని రోజులు బ్యాండేజ్ ఉంచుకుంటే సెప్టిక్ అవుతుందని అన్నారు. దీనిపైన స్పందించని జగన్ సడన్ గా బ్యాండేజ్ తీసేసి కనిపించారు. అయితే దీన్ని కూడా విపక్షాలు ఆయుధంగా మార్చుకుంటున్నాయి. నుదుటిపై గాయం ఉన్నట్లు కానీ కుట్లు తాలూకు ఆనవాళ్లు కానీ కనిపించడం లేదని, రాయి దాడి ఒక డ్రామా అంటూ సోషల్ మీడియాలో టార్గెట్ చేస్తున్నాయి. నిజానికి ఆ వీడియోలో జగన్ నుదుటి మీద ఎలాంటి గాయం తాలూకు ఆనవాళ్లు కనిపించలేదు. దీంతో గుర్తులు ఏవి అంటూ కొత్త చర్చలు మొదలైంది. గులకరాయి దెబ్బ డ్రామా అని ముందు నుంచి చెప్తున్నా దానికి ఇదే సాక్ష్యమని, ఓట్ల కోసం మరీ ఇంతలా దిగజారుతారా అంటూ విపక్షాల నేతలు కార్యకర్తలు ఫైర్ అవుతున్నారు.